చేయాలి సూపర్ సిక్స్ పథకాలను ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అన్నింటినీ అమలు చేయాలి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అన్ని ఓర్తిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ చేయాలి సూపర్ సిక్స్ పథకాలను మూడు సెంట్లు పట్టణంలో రెండు సార్లు ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లో పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లో ఇళ్ల

అయితే ప్రభుత్వం నాలుగు లక్షలే ప్రకటించింది ఇంటి నిర్మాణానికి గతంలో ఒక లక్ష ఎనభై ఇచ్చిన నాలుగు లక్షలు నాలుగు లక్షలు కూడా చాలు సార్ అందువల్ల మేము డిమాండ్ చేసేదంటే ఐదు లక్షలు ఇస్తే కనీసం వసతి నిర్మాణానికి ఉపయోగపడుతుంది అటు కాకుండా నాలుగు లక్షలు ఇస్తే ఆ గోడలతో మళ్ళీ ఆగిపోతాయి సార్ ఇళ్ల నిర్మాణాలన్నీ పూర్తి కావు సార్ అందుకోసం తప్ప రూపాయలు ఇళ్ళ నిర్మాణానికి కూడా ఇచ్చి ఆదుకోవాలనేటువంటిది రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా జూన్ రెండవ తేదీన అన్ని తహసీల్దార్ ఆర్డీఓలు సబ్ కలెక్టర్ కార్యాలయాల వద్ద పేదలందరికీ పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలం మంజూరు చేసి ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయాలని అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలన్నింటిని కూడా ఇవాళ క్రమం తప్పకుండా అమలు చేయాలని సిపిఐ ఈరోజు డిమాండ్ చేస్తా ఉంది కానీ రాష్ట్ర ప్రభుత్వం అవేన్నిటిని గాలికొదిలేసి కేవలం కార్పొరేట్ కనసన్నల్లో వాళ్ళ కాలసట్లో తిరుగుతూ ఇవాళ రాష్ట్రాన్ని అభివృద్ధి నిరోధకంగా మారుస్తా ఉంది నేను వస్తే సంపద సృష్టిస్తానన్నాడు చంద్రబాబు నాయుడు కానీ సంపద ఎవరి కోసం సృష్టిస్తున్నారు వారి కుటుంబం కోసం సృష్టిస్తున్నాడా లేదా కార్పొరేట్లకు అనుకూలంగా సంపదను సృష్టించడానికి ఈ రాష్ట్ర ప్రజల్ని తాకట్టు పెడుతున్నాడా అర్థం కాని పరిస్థితుంది రోజు దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నుంచి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వరకు ఇలా అప్రజాస్వామిక పాలన కొనసాగిస్తూ ప్రజాస్వామ్యాన్ని అగౌరవపరుస్తూ రాజ్యాంగానికి విలువలు లేకుండా చేస్తున్నటువంటి అనేక సంఘటనలు ఈ దేశంలో జరుగుతూ ఉన్నాయి అందులో ప్రధానంగా ఈవళ ప్రజాస్వామ్యం కూలీ చేసేటటువంటి కగార్ ఆపరేషన్ పేరుతో ఇవాళ ఉద్యమకారులందరినీ తుపాకీ తూటాలతో కాలుస్తూ అందరినీ ఉద్యమకారులను భయపెట్టేటటువంటి చర్యలు చేపడతా ఉన్నారు పేదవాడికి ఎన్నికల్లో వచ్చినప్పుడు నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తా మహిళలకు ఉచిత బసిస్తా రైతుకు భరోసా ఇస్తా ఉపాధి హామీ కూలీలకు పని పని దినాలు పెంచుతానటువంటి హామీలన్నీ గాలి కొదిలేసి ఈ రోజు గాలి మాటలు మాట్లాడుతూ కడపలో కూడా మరో ఆరు పథకాల్ని ఆరు విధానాల్ని ప్రకటించే ఎవరి కోసం ప్రకటిస్తున్నారు ఏం ప్రయోజనాలు ప్రకటిస్తున్నారు అర్థం కాని పరిస్థితుంది అందుకోసమే పేద ప్రజల కళ్ళ గంతలు కట్టి మోసపూరితమైన హామీలు ఇవ్వద్దని ఇస్తే ఖచ్చితంగా అమలు చేయాలని సిపిఐ డిమాండ్ చేస్తా ఉంది అలా చేయని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తాం ఆందోళన వల్ల జరిగేటటువంటి అన్ని పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని